హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎండు చేపలు చింతచిగురు కర్రీని ఏ విధంగా చేసుకోవాలో టేస్టీగా ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ సీజన్లో దొరికే చింత చిగురుని ఈ విధంగా అన్ని కర్రీస్ చేసుకుని మనం తినడం వల్ల మనకైతే చాలా పోషకాలు అయితే అందుతాయి. దీంట్లో చింత చిగురులో చాలా పోషకాలు ఉంటాయండి. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ మంచిగా జరగడానికి అయితే యూజ్ అయితే ఉంటుంది. అండ్ సి విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో మన ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచడానికి అయితే ఈ చింత చిగురు అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ చింత చిగురు పుల్లగా ఉండడం వల్ల అన్నిటి కాంబినేషన్ అన్నిటిలో వేసుకొని తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండు చేపలతో చింత చిగురు వేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు చేపలు కూడా స్మెల్ రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం ఎండు చేపల్ని తీసుకొని కొన్ని హాట్ వాటర్ వేసుకొని 5 మినిట్స్ అలా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఎండు చేపల్ని ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకొని దాంట్లో ఈ మనం హాట్ వాటర్ వేసుకొని తీసుకున్న ఈ ఎండు చేపలను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం salt అండ్ కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో అదే గిన్నెలో ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు అండ్ చిన్నగా కట్ చేసుకున్న onions అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెం కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని పచ్చి వాసన పోయేలాగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ ఎండు చేపలను అయితే వేసుకోవాలండి. వేసుకొని మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని కారం అయితే ఓ 2 స్పూన్లు వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి అండ్ ధనియాల పౌడర్ కూడా హాఫ్ స్పూన్ వేసేసుకొని మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం చింత చిగురుని అయితే మొత్తం నలిపేయాలి. ఈ విధంగా కట్ చేయకుండా చింత చిగురుని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా నలిపి వేసుకోవడం వల్ల ఈ పులుపు అనేది చక్కగా వస్తుంది కర్రీస్లో. ఈ విధంగా మొత్తం అంతా నలుపుకోవాలి. నలుపుకొని మనం ఇప్పుడైతే కర్రీస్లో వేసుకోవాలండి. దీన్ని వేసుకొని చక్కగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్తోని వాటర్ అయితే వేసుకొని, ఎక్కువ గ్రేవీ కావాలనుకునేవారు 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన ఎండు చేపల చింతచిగురు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మన హెల్త్ కూడా చాలా మంచిది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.